గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
మన అందరికీ ప్రస్తుత కాలంలో ఉన్న ఇబ్బంది ఆర్థిక ఇబ్బంది. ఏ మనిషిని కదిలించినా ఆర్థిక సమస్యలు ఉన్నాయంటారు. చాలామంది పరిస్థితి ఏంటంటే 1వ తారీఖు జీతాలు వస్తే 15వ తారీఖు ఖాళీలు అయిపోతాయి. నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్ కూడా అందరూ అంటారు, మేడం నాకు 10 వరకే వచ్చిన జీతం సరిపోతుంది, 10 తర్వాత సరిపోవట్లేదు అని. ఎవరిని కదిలించినా అదే పరిస్థితి. కొంతమంది మనం చెప్పుకుంటాం పైకి, కొంతమంది మొహమాట పడకుండా మొహమాటానికి చెప్పుకోరు. అంతేగాని అందరిది ఇదే ఇబ్బంది. ఈ ఫైనాన్షియల్ స్ట్రగుల్ లేనివాడు అనేవాడు లేడు. స్వామి చెప్తారు, ఎవరైనా పిలిచి అప్పు లేని ఎవరిని పూజించాలంటే ప్రపంచంలో అప్పు లేని వాడిని తీసుకొచ్చి ముందర దండేసి పూజించు అని. అంటే అప్పు లేనివాడు లేడు అని, అంటే ఆర్థిక ఇబ్బందులు లేనివాడు లేడు, అందరికీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అని. ఈ ఆర్థిక సమస్యలు పోవాలంటే జ్యోతిష్యపరంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? జ్యోతిష్యంలో అసలు జ్యోతిష్యానికి మన ఆర్థిక ఇబ్బందులకి సంబంధం ఉందా? ఏం చేయాలి అని అందరికీ అనుమానం వస్తుంది. జ్యోతిష్యపరంగా ఆర్థిక ఇబ్బందులకి జ్యోతిష్యంలో చాలా రెమెడీస్ ఉంటాయి. అసలు ఆర్థిక ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి ఉంటాయి. మనకి ఆర్థిక సమస్యలు రావడానికి, ఫైనాన్షియల్గా ఆర్థికంగా బలోపేతంగా ఉండడానికి ఏ గ్రహం మనకి ఉపయోగపడుతుందో తెలుసుకొని ఆ గ్రహం యొక్క పూజలు పరిహారాలు చేసుకోవడం, లేని పక్షంలో ఆ గ్రహం యొక్క అధిదేవతకు మనం పూజించడం, చిన్న చిన్న పరిహారాలతోటి ఆర్థిక సమస్యలను మనం తగ్గించుకోగలుగుతాం. కనుక అసలు ఏ రాశికి ఏ గ్రహం ఆర్థిక సమస్యలను తగ్గిస్తుంది అంటే ధనాధిపతి ఏ గ్రహం అవుతుంది? మేషరాశి వాళ్ళు ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే ఏ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలో చూద్దాం. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి ధనాధిపతి ధనస్థానం వృషభ రాశి అవుతుంది. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. కనుక మేషరాశి వాళ్ళు శుక్రుడికి సంబంధించిన పరిహారాలు చేసుకున్న, శుక్రుడికి సంబంధించిన వృత్తి వ్యాపారాలను ఎంచుకున్న, దశమాధిపతి శనికి సంబంధించిన వృత్తుల్ని ఎంచుకున్న ఆర్థిక ఇబ్బందులు ఉండవు. అంటే ఎలాంటి వృత్తుల్ని ఎంచుకోవాలి అంటే కష్టపడి జీవించే విధానం, అంటే శారీరక శ్రమ చేసే వృత్తుల్ని ఎంచుకోవాలి. లేదా ఫ్యాషన్ రంగాలు అంటే మనం బొటిక్సు, వస్త్రాలు డిజైన్ చేయడము, లేదా బ్యూటీ పార్లర్సు, ఇలాంటి బ్యూటీ పార్లర్స్ పెట్టుకోవడం, బ్యూటీషియన్ కోర్సులను తీసుకోవడం, ఇలాంటి వాటి వల్ల కూడా వాళ్ళకి లాభదాయకంగా ఉంటుంది. ఒక నీట్గా డ్రెస్ వేసుకుని చేసే ఉద్యోగాలు ఉంటాయి. అంటే నీట్గా డ్రెస్అప్ అయ్యి చేసే ఉద్యోగాలు, అలాంటి ఉద్యోగాలు చేసే వాళ్ళకి కూడా ధనాదాయం ఎక్కువగా ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఈ మేషరాశి వాళ్ళు ఇంకా ఏం చేయొచ్చు అంటే డ్రెస్ వేసుకునే ఉద్యోగాలు మాత్రమే, అంటే ప్రొఫెషనల్ డ్రెస్ తోటి చేసే ఉద్యోగాలు మాత్రమే ఎంచుకోవడం చాలా మంచిది. అంటే పోలీస్ డిపార్ట్మెంటు, ఫైర్ స్టేషన్లు, ఇలాగ డ్రెస్ వేసుకునే ఉద్యోగాలు ఉంటాయి కదా, అంటే వాళ్ళ వృత్తికి సంబంధించిన డ్రెస్ వేసుకునే ఉద్యోగాలు, ఇవి చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి ఆర్థిక సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. మామూలుగా మనం డ్రెస్ వేసుకోవాలి అంటేనే వేసుకోము. ఆఫీస్కి వెళ్ళాలి, డ్రెస్ వేసుకునే ఉద్యోగం నాది అంటే అది ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి వేసుకోవాల్సిన డ్రెస్ కూడా వేసుకోము కొన్నిసార్లు. కానీ దీన్ని ఫాలో అయితే మాత్రం వీళ్ళకి ఆర్థిక సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. కనుక వీళ్ళు అలాంటి వృత్తుల్ని ఎంచుకోవడం వల్ల వీళ్ళకి ఆర్థిక సమస్యలు ఉండవు. నిజంగా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో చూద్దాం. ఆర్థిక ఇబ్బందులతో ఆర్థిక పరిస్థితులు బాగోలేదు, మాకు చాలా ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉన్నాయి, బ్యాంకు లోన్స్ ఉన్నాయి, వచ్చిన ఆదాయం సరిపోవట్లేదు, అప్పులు పాలైపోతున్నాం అనుకునే వాళ్ళు చిన్న చిన్న పరిహారాలతోటి ఆర్థిక ఇబ్బందులు మెరుగుపరుచుకోవచ్చు. అవి ఏం చేసుకోవాలి? మహాలక్ష్మీదేవిని పూజించాలి. అంటే అందరూ ధనం కోసం మహాలక్ష్మిని పూజిస్తాం కదా, మాకు స్పెషల్గా మేషరాశి వాళ్ళకి లక్ష్మీ పూజ ఏంటంటారు. ఈ మేషరాశికి ధనాధిపతి శుక్రుడు అవుతాడు. శుక్రుడిని ప్రసన్నం చేసుకోవాలి అంటే మనం అధిదేవత లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి. అంటే లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు చేయాలి. ఎక్కువగా తెల్లని వస్త్రాలు ధరించడం, శుక్రవారం రోజున తెల్లని వస్త్రాలు ధరించడం, రోజు సెంటులు స్ప్రేలు లాంటివి వాడడం. ఇది ఏంటంటే శుక్రుడు సుగంధ ద్రవ్యాలకి కారకుడు అనమాట. ఇది వరకు అత్తర్లను పూసుకునేవాళ్ళు, ఇప్పుడు మనం దాన్ని సెంట్లు స్ప్రేలుగా వాడుతున్నాము. అవి రోజు వాడడం వల్ల కూడా వీళ్ళకి ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. పుల్లని వస్తువులు, శుక్రవారం రోజున పుల్లని వస్తువులు, పులిహోర కానీ లేదా కమలాపళ్ళు, ఇలాంటి పుల్లని వస్తువులను పంచడం ద్వారా ఏదైనా దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఒక 20 మందికి ఇలా పుల్లని వస్తువులు పంచిపెట్టడం వల్ల కూడా ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. ఇంకా ఏం చేయొచ్చు అంటే రోజు మురికి వస్త్రాలు కాకుండా ఉతికి ఆరేసిన వస్త్రాలను మాత్రమే ధరించడం. అంటే ఆఫీస్కి వెళ్ళే సమయంలో అందరూ కూడా చేసే తప్పు ఏంటంటే నిన్నటి వస్త్రాలను తీసి పక్కన పెట్టి మరుసటి రోజు మళ్ళీ అదే వస్త్రాలు ధరించి వెళ్తూ ఉంటారు. అట్లా కాకుండా ఏ రోజు ధరించిన వస్త్రాల్ని మరొక రోజు ధరించకుండా, మామూలుగానే మనకి శాస్త్రంలో ఉంది, ఒకసారి విడిచిన వస్త్రాలను మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకూడదు.
అవి ఉతికి ఆరేస్తే తప్పితే ధరించకూడదు. అట్లాగా మీరు ఉతికి ఆరేసిన శుభ్రమైన వస్త్రాలను మాత్రమే ధరించడం, రోజు ఈ సుగంధ ద్రవ్యాలను వాడడం వల్ల కూడా మీకు ధన ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. కనుక మేషరాశి వారు ఈ వస్త్రాలను ధరిస్తూ ఇట్లా చేయకూడని తప్పులు అంటే, ఈ విడిచిన వస్త్రాలను ధరించడం, ధరించకపోవడం, ఇంట్లో మాలిన్యం లేకుండా చూసుకోవడం. అంటే మాలిన్యం అంటే ప్రతిరోజు ఇల్లును శుభ్రం చేసుకోవడం. ఈ విరిగిపోయిన సామాను ఉంటాయి, మన అందరం చేస్తూ ఉంటాం. అది విరిగిపోయిన వస్తువు రేపు దేనికో దానికో పనిచేస్తుందని చెప్పి ఆ విరిగిపోయిన వస్తువును దాస్తూ ఉంటాం. ఆ విరిగిపోయిన వస్తువులు దాచకుండా ఎప్పటికప్పుడు పడేస్తూ ఉండడం, మనకు అక్కర్లేని వస్తువుల్ని దానం చేయడం కానీ, లేదా ఎవరికైనా ఇచ్చేయడం కానీ, పడేయడం కానీ ఏదో ఒకటి చేయాలి. పాడైపోయిన వస్తువు ఇంట్లో ఉంచుకోవడం అంటేనే మనం దరిద్రాన్ని ఇంట్లో పెట్టుకుంటున్నాము అని అర్థం. అలక్ష్మిని ఇంట్లో పెట్టుకున్నాము అంటేనే లక్ష్మిని వద్దు అంటున్నామని అర్థం. కనుక మనకి లక్ష్మి ఇంట్లోకి రావాలి, ధనాకర్షణ ఉండాలి, మన ఇల్లు మనకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఉంటే మనకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆనందంగా ఉంటాము. శనికి మనమే సొంతంగా అభిషేకం చేసుకునే విధానం ఉంది. ఒక చిన్న కప్పుడు నల్ల నువ్వుల నూనె తీసుకెళ్ళండి. చిన్న నల్ల క్లాతు లేదా రిబ్బన్ అమ్ముతారు కదా, ఆ చిన్న రిబ్బన్ ముక్క పట్టుకెళ్ళండి. ఒక గుప్పుడు నల్ల నువ్వులు తీసుకెళ్ళండి. చిన్న బెల్లం ముక్క తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి ఆ నల్ల రిబ్బన్ని షాల్ కప్పినట్టు కప్పండి శనికి. కప్పి తలమేంచి నల్ల నువ్వుల నూనె పోయండి. మీకు వస్తే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అని చదువుకోండి. లేకపోతే ఓం శ్రీ శనేశ్వరాయ నమః అని చదువుకుంటూ ఆ ఆయిల్ని ఆ నల్ల నువ్వుల నూనె శనిదేవుని యొక్క తల మించి పోసేయండి. పోసేసి కాళ్ళ దగ్గర నల్ల నువ్వులు వేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ తల మీద నల్ల నువ్వులు వేయొద్దు, కాళ్ళ దగ్గర నల్ల నువ్వులు పోయండి. పోసాక ఆ చిన్న మీరు తీసుకెళ్ళిన ఆ బెల్లం ముక్కని నివేదన చేసేసి అక్కడ వదిలేసి వచ్చేయండి. మనకి ఇంకా ఓపిక ఉంది అంటే ఆ నవగ్రహాల చుట్టూరా మనం శనికి చేస్తున్నట్టుగా భావించి 19 ప్రదక్షిణాలు చేసి 19 ఒత్తులతోటి దీపం వెలిగించి కూడా రండి. ఇలా చేయడం వల్ల శనికి శాంతి జరుగుతుంది. ఇది మన ధన ఆదాయం గురించే కాకుండా మనకి ఏలినాటి శనులు, అర్ధాష్టమ శనులు, ఇలా శని ప్రభావం ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. కానీ ఇది చేసిన రోజు కూడా మీరు ఒంటిపూట భోజనం చేయాలి, తలస్నానం చేయాలి, సాత్విక ఆహారం మాత్రమే తినాలి. ఇది శనికి చేయండి. ఇంతకు మించి శనికి రెమెడీ లేదు. అంటే మీరు ఇంతకు మించి నేను కష్టపడిపోతున్నాను చేసుకుంటున్నాను అనుకోకర్లేకుండా ఇది చాలా సులభమైన మార్గం అనమాట. ఇది చేసుకోండి సరిపోతుంది. బుధుడికి ఏం చేసుకుంటారు అంటే మీ ధన స్థానంలో అంటే మీరు బీరువాలో పెట్టుకుంటారో, బాక్స్లో పెట్టుకుంటారో, కబోర్డ్లో పెట్టుకుంటారో, బ్యాగ్లో పెట్టుకుంటారో, మీరు ధనం నిల్వ ఉంచుకునే ప్రదేశంలో ఆకుపచ్చని గుడ్డలో పచ్చకర్పూరాన్ని మూట కట్టి పెట్టండి. పెట్టి దాన్ని ఏం చేస్తారంటే అమావాస్య అయిపోగానే తీసి వెలిగించి ఇల్లంతా తిప్పండి. ఆ దీపాన్ని, కర్పూర దీపాన్ని ఇల్లంతా తిప్పి చూపించండి. చూపించి మళ్ళీ కొత్త కర్పూరం కొత్త గుడ్డ పెట్టి మళ్ళీ కట్టేసి ఆ ప్లేస్లో పెట్టేయండి. ఇలా పెట్టేయడం వల్ల కూడా మీరు పెట్టుకునే ధనం యొక్క స్థానానికి, అంటే మీరు ధనం పెట్టుకునే యొక్క స్థానానికి ధనాకర్షణ పెరుగుతుందన్నమాట. ఈ చిన్న చిన్న పరిహారాలతోటి ధన ఆదాయం పెరిగే అవకాశం అధికంగా ఉంటుంది.